మనం పుంగనూరు నియోజకవర్గంలోని పుంగనూరులో ఉన్నాము. 2009 నుంచి ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి? ఇక్కడ నీళ్లు కానీ, రోడ్లు కానీ, సంక్షేమ పథకాలు అందరికీ అందాయా, అందలేదా? అలాగే రానున్న ఎలక్షన్లో TDP పార్టీ నుంచి చల్లా బాబు బరిలో ఉన్నారు. అలాగే బీసీవై పార్టీకి వెళ్ళి రామచంద్ర యాదవ్ గారు కూడా బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే పుంగనూరులో అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. సోమలేనా మీది?
చిన్న సోమల.
చిన్న సోమల. ఎట్లుంది ఇక్కడ అభివృద్ధి? ఎట్లా ఉంది ఇక్కడ?
అభివృద్ధి బాగుంది, బాగుంది.
బాగుందా? మళ్ళీ ఎమ్మెల్యేగా అవకాశం ఇక్కడ ఎవరికి ఉంటుంది? టీడీపీ, వైసీపీ, బీసీవై పార్టీ?
వైసీపీనే, వైసీపీనే.
వైసీపీ ఎందుకు ఉంటుంది?
వైసీపీ అభివృద్ధి చేసినారు కాబట్టి వైసీపీనే ఉంటుంది.
అంత బాగా చేశారు ఇక్కడ.
చేసినారు.
మీకు వ్యవసాయం ఉందా ఏమన్నా?
ఉండాలి.
ఏం పండిస్తారు పంటలు?
వరి పండిస్తాము, టమోటా.
ఎట్లుంది టమాటాకు రేట్? ఎట్లుంది?
టమోటా ఇప్పుడు నార్మల్గా ఉంది.
నార్మల్గా ఉందా? ఇక్కడ టమాటాకు ఇప్పుడు నాకు ఎట్లా ఎక్కువైంది అనుకో, కోల్డ్ స్టోరేజ్ ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
కడతా ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు కడతారా?
ఇన్నాళ్ళు లేదు, ఇప్పుడు కడతా ఉన్నారు.
మీకు సాగుకు వాటర్ మంచిగానే ఉన్నాయా ఇక్కడ?
బాగా రిజర్వాయర్కి ఇక్కడ అట్లా అంతగా లేదు.
అన్ని రిజర్వాయర్లకి నీళ్ళు వస్తున్నాయా? ఇది ఉన్నది కదా, ఇది మన హంద్రీనీవాది ఉన్నది కదా ఫేజ్ 2, ఆ వాటర్ వస్తాయి కదా ఇక్కడ మీకు.
అది ఇక్కడ రావు, లేవు.
మీకు వాటర్ సమస్య లేదంటారు ఇప్పుడు మీరు?
బోర్లు ఉన్నాయి కదా.
బోర్లు ఉన్నాయంటవా? కరెక్టేనా? ఈసారి రామచంద్ర యాదవ్ కన్నా అవకాశం ఉంటుందా ఈసారి ఇక్కడ? బీసీవై పార్టీ తెలుసా ఆయన మీకు? పోనీ రామచంద్ర యాదవ్ తెలుసా?
పుంగనూరు
పుంగనూరు ఏమన్నా అవకాశం ఉంటుందా?
ఉండదు,
చల్లా బాబుకి టీడీపీ,
వైసీపీకే ఉంటుంది.
వైసీపీకి ఏముంటుందా? ఉంది ఇక్కడ
బాగుందండి, బాగుంది.
ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్ ఇక్కడ?
ప్రతి ఒక్క కార్యక్రమం బాగా బ్రహ్మాండంగా జరిగింది.
ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి?
ప్రతి ఒక్కటి ఎన్ని గవర్నమెంట్ ఆఫీస్ ఉన్నాయో అన్ని ప్రతి ఒక్క కార్యం బాగానే జరిగింది.
బాగుంది, అభివృద్ధి బాగుందంటవా?
అభివృద్ధి బాగుంది.
ఇక్కడ తాగనీకి నీళ్ళు కానీ.
అన్నీ పంచాయతీకి 2-3 మినరల్ వాటర్ ప్లాంట్లు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
మీరు ఏం పని చేస్తారు సార్?
నేను టాక్సీ డ్రైవర్ని.
టాక్సీ డ్రైవరా? మీకు ఆ జగనన్న తోడు వచ్చింది, అది వస్తుందా?
వస్తుంది, వస్తుంది.
ఈసారి గవర్నమెంట్ ఎవరు వస్తారు మళ్ళీ? గవర్నమెంట్ ఏది వస్తుంది ఇక్కడ?
పక్క జగనే వస్తాడు.
మన టీడీపీకి అవకాశం కల్పించరా?
టీడీపీకి ఎటువంటి దరిదాపుల్లో కూడా లేదు.
ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే నువ్వు కరోనా టైంలో కూడా ఎటువంటి పరిస్థితులు ఏ నాయకుడు కానీ ఎవడు కానీ కనపడలేదు. కనిపించింది ఓన్లీ ఒక వాలంటీర్స్ మాత్రమే కనిపించారు. దాన్ని తప్పిస్తే దాన్ని బట్టి ఉంటుంది.
ఇక్కడ రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు కదా, బీసీవై పార్టీ పెట్టిండు కదా,
అసలు లెక్కలేని లేని క్యాండిడేట్ అతను.
నేనే ఎమ్మెల్యే అంటారు
చీప్గా చెప్పాలంటే అసలు లెక్కలే అసలు అతని గురించి మాట్లాడే స్కోప్ లేదు ఎవరికి ఇక్కడ.
లేదంటారు. మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది సార్? ముఖ్యమంత్రి బాగుంటుంది.
మాకు జగన్ వస్తేనే బాగుంటుంది.
ఓకే. పుంగనూరేనా? పెద్దిరెడ్డి గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
బాగానే ఉందా?
ఓ మాదిరిగా ఉందా, బాగానే ఉందా?
బాగానే ఉంది. అన్నీ మీకు తెలుసు. మీరు మళ్ళీ ఎట్లుంది ఏమి అని అడిగి మమ్మల్ని.
మాకేం తెలుసు ఇక్కడ ఎట్లుంది ఏం సంగతి అని.
మీది లోకలే కదా, మీది లోకల్ కాకుండా ఉండదు కదా.
మాది లోకల్ కాదు మాది. కానీ ఇక్కడ మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా చల్లాబాబుకి ఇక్కడ?
ఏం చెప్పలేమండి, చెప్పలేం.
మన రామచంద్ర యాదవ్కు బీసీవైపీ పార్టీ పెట్టింది కదా.
రామచంద్ర యాదవ్కి వేస్తాం మేము, ఖచ్చితంగా వేస్తాం. మేమంతా యాదవ్లే, రామచంద్ర అన్న యాదవ్కి వేస్తాము. వాళ్ళు టీడీపీ వాళ్ళు వెన్నుపోటు పడుతున్నారు మాకు. ఆయనకైతే టీడీపీ మీద నమ్మకం అంతా చనిపోయి మాకు.
ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్ర గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
అయినా 15 ఏళ్ళు ఉన్నాడు కదా, ఇంకొకరికి ఛాన్స్ ఇస్తే, అవకాశం ఇస్తే, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూస్తాము నా అనుకుంటున్నాను.
కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తా. మరి ఎంపీకి ఎవరికి వస్తుంది అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఎంపీగా అంటే ఇంకా మా నాయకుడు అయితే ఖచ్చితంగా మాకు చెప్పలేదు. మా నాయకుడు చెప్తే దాన్ని బట్టి మేము మళ్ళీ ఎంపీ
కిరణ్ కుమార్ రెడ్డికి చెప్తాడు, చెప్తే ఇంకెవరికి చెప్తాడు?
చెప్తే ఆయనకే వేస్తాము. మా నాయకుడు యాదవలో పోతే మేమంతా యాదవలో పోతాం, అంతే.
అంతేనా? బాగుందా మీ యాదవులది మరి?
మా నాయకుడు లాస్ట్ 5 years ఇంకా కష్టపడుతున్నాడు. ఆయనకు సపోర్ట్ చేయాలనుకున్నాం, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం.
మీరు ఏం పని చేస్తారు? మీరు మేస్త్రి పని చేస్తారా?
నేను మేస్త్రి పని చేస్తాను,
వ్యవసాయం ఉందా ఏమన్నా?
వ్యవసాయం
బర్రెలు గిట్ల ఏమైనా ఉన్నాయా? బర్రెలు గిట్ల ఏమైనా ఉన్నాయా? బర్రెలు పాలు ఇస్తాయా?
ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, బర్రెలు పాలు ఇస్తాయి.
ఎంత లీటర్కి ఎంత?
25 నుండి 32 రూపాయల దాకా పడుతున్నాయి అంతే.
25 నుంచి 32 రూపాయలు.
32 రూపాయల దాకా అంటే క్వాలిటీ బట్టి కూడా ఉంటాయి కదా ఆవులు.
High range quality
high range quality 35 రూపాయలు పడుతుంది, 30, 25 అంతే.
35, లో క్వాలిటీ 25 రూపాయలు. అంటే మరి 32 రూపాయలు అంటే మీకు ఏమి గిట్టుబాటు అవుతుంది అది?
గిట్టుబాటు కాదు కదా, గిట్టుబాటు కానప్పుడు ఇంకా ఏం చేయలేం కదా.
మా దగ్గర 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు ఉంది లీటరు.
ఉంటాయి, మా పక్క ఉండేది లాస్ట్ 35, 37 దాకా ఉన్నాయి అంతే.
ఎందుకు అంత తక్కువ ఎందుకని ఇక్కడ?
ఏం చెప్పలేం కదా కొంత మీకు అదే నేను
మీ దగ్గర ఇక్కడ పీలేరు కానీ, మదనపల్లి కానీ, తంబాలపల్లి కానీ, రాయచోటి కానీ
ఫస్ట్లోనే నేను చెప్పడం అదే, మీకు అన్నీ తెలుసు, ఎందుకు జరుగుతుంది ఏం జరుగుతుంది అని. పెద్దోళ్ళని ఎవరు ప్రశ్నించట్లేదు కాబట్టి పిల్లోళ్ళని ప్రశ్నించి, మా ఇంట్లో వాళ్ళని కాదు పెద్దోళ్ళని ప్రశ్నించాలి మీరు కూడా. ఎందుకు చేస్తున్నారు, ఎందుకు తగ్గిస్తున్నారు?
అంతా అదే డైరీకా పాలు పోసేది ఇక?
డైరీ అంటే మా ఏరియాలో అవి లేవు కానీ శివశక్తి డైరీ మా ఏరియా లేదు, లేదు.
లేదంటారా?
వాళ్ళు
ముఖ్యమంత్రి పాలన ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారిది?
ముఖ్యమంత్రి పాలన కూడా ఏముందిలేండి, అమ్మఒడి అంటారా ఇది అది ఇచ్చినారే కానీ కంపెనీలే ఏమీ లే, బిడ్డల భవిష్యత్తులే. సంవత్సరానికి ఇప్పుడు 10th class సుమారు అంటే 30,000 మంది పుంగనూరు నియోజకవర్గంలో 10th అయిపోయినారు. ఇంటర్ ఒక 40,000 మంది ఇంటర్ అయిపోయినారు. డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు 40 మంది ఉంటారు. 40 మందికి ఒక అమ్మకి డిగ్రీ 45 సంవత్సరాలు కంప్లీట్ అయిన ప్రతి అమ్మకి ఒక డిగ్రీ కంప్లీట్ అయిన బిడ్డ ఉంటాడు. ఆ అమ్మకు సంవత్సరానికి 18,000 ఇచ్చేటప్పుడు ఒక నియోజకవర్గంలో సంవత్సరానికి 10 కోట్లు 15 కోట్లు పెట్టేటప్పుడు ఒక కంపెనీ తెచ్చింటే <clears throat> ప్రతి బిడ్డకు ఉద్యోగం వచ్చింటుంది కదండి. ఆ బిడ్డకు నెలకు 18,000 వస్తుంది కదా, ఎందుకు చేయకూడదు ఆ పని వల్ల?
ఇక్కడ లేవా? ఇక్కడ ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు పెట్టినట్టు కదా, ఇక్కడ ఏం లేవా?
ఎవరు ఏం కంపెనీలు ఉన్నాయి? ఏ మా అక్కడ ఏమి లేవు, లేవు.
మీకు మిల్క్ దందే మస్తుంది ఇక్కడ, మిల్క్ ఫ్యాక్టరీలే పెట్టవచ్చు గవర్నమెంట్,
మిలుకుదో ఉన్నది, మిలుకు అంతే, వాళ్ళకే బాగుంటుంది వాళ్ళు పెట్టుకుంటారు అంతే.
అంతే అంటారా? ఉంటుంది.
ఆదాయం లేకపోతే మనకెందుకు? మనకి ఇంటింటికి వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అనే మాట ఉంటుంది కదా.
ఇంటింటికి రావద్దంటారా?
వస్తాయి సార్. అదే లేదు, ఆ మాట లేదు. వాళ్ళు ప్రజాసేవ చేస్తున్నారు కాదని చెప్పలేదు. వాళ్ళకి ఆదాయం ఉంటుంది కదా,
ఉంటుంది.
మనకి ఆదాయం లేదు. వాళ్ళు ఇచ్చిందే మనకు.
మీకు ఆదాయం కావాలంటే ఏం చేయాలి మరి?
మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇస్తున్నారు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, ఇస్తున్నారు సార్.
మీకు ఇస్తున్నారు.
అది సార్ మాకు.
మీకు 60 సంవత్సరాలు వచ్చినా మీకు ఇస్తున్నారు, మంచిగానే ఉంది.
అయ్యా ఉంది సార్ మాకు ఉంది.
మరి 25 సంవత్సరం 30 సంవత్సరాల పరిస్థితి ఏంది?
లేదు లేదు, అవంతా మేము అడగలేదండి.
వాళ్ళ పరిస్థితి ఎట్లా మరి?
అవంతా దేవుడు ఎరుగు సార్. వాళ్ళు 20
అంటే 25 సంవత్సరాలు మాత్రం దేవుడు ఎరుగంటారు, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా రావాలి కదా.
సార్ వాళ్ళు వయసులో ఉన్నారు కదా సార్, ఏదో పని చేసుకుంటారు వాళ్ళు. ఏ పనైనా కానీ కూలి పని చేస్తారు. మేము చేయలేము, కూలి పని చేయలేము, మేము చేయలేరు.
కూలి పని చేయలేరు మీరు.
మాకేదో అదే ఆదరవ, ఏదో ఇస్తే ఏదో ఇస్తే నూనె
ఓకే, మీకు ఏదైనా తప్పు అనట్లే.
నీ మనవడు ఉద్యోగం చేస్తే నీకు డబ్బులు ఇస్తాడయ్యా, 3000 కాదు 5000 ఇస్తాడు.
అది చేస్తాం సార్. అదే సార్ ఆ మాట మేడం.
ఏమయ్యా, ఈ రోజు ఉండి రేపు ఉండు, మన బిడ్డలు ఎదగదాలు కావాలా మనకు.
ఏమంటారమ్మా?
మనకు మాది ఏముందయ్యా, వయసు అయిపోయింది, మన బిడ్డలు ఎదగదాలు మనకు కావాలా,
అవును మేడం.
బిడ్డలు ఎదుగుదల కావాలంటే మరి ఎట్లా, ఎలాంటి నాయకులు కావాలి?
మంచి నాయకులే కావాలా, 10 మందిని అర్థం చేసుకునే వాళ్ళు కావాలా, అప్పుడు మంచిది.
ఇప్పుడు ఈ మేడం చెప్పింది సార్.
అట్లయితే బాగుంటుంది రాజకీయం.
మీకు కంపెనీలు పెట్టాలా, ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, పింఛనీలు కావాలన్నా?
మాకు పింఛనీలతో పనిలే.
సార్ పింఛన్లు బాగా సార్.
వాళ్ళు ఇచ్చేది 3 రూపాయలు ఇస్తారు, మా దగ్గర 100 రూపాయలు కొట్టేస్తున్నారు.
ప్రభుత్వం బాగుండాలి సార్, ప్రభుత్వం బాగుండాల, ప్రభుత్వం బాగుంటే సార్ మాకు.
ప్రభుత్వం బాగుండాలా?
ఎవరైనా ఉంటే,
ప్రజలు బాగుంటే ప్రభుత్వం.
ఎవరైనా ఒకటేనా?
ఎవరైనా ఉంటే ప్రభుత్వం బాగుంటే మాకు అదే సార్.
వాళ్ళు ఇచ్చే 3000 మనం ఆశపడితే మన దగ్గర 6000 కొట్టేస్తున్నారు.
అయ్యా అయ్యా వద్దే బాబు వద్దు.
6000 కూడా ఇస్తున్నాడు. ఎక్కడ సార్ మీది ఎక్కడ? ఎట్లుంది సార్ ఇక్కడ అభివృద్ధి? ఎట్లుంది మీ పుంగనూరులో?
ఏం పర్లే, బాగానే ఉంది. బాగానే ఉంది.
అభివృద్ధి బాగానే చేస్తారు సార్ ఇక్కడ పుంగనూరులో.
అభివృద్ధి అంటే ఇప్పుడు వాళ్ళకి పొత్తు లేదు, ఏం చేస్తారు? ఏదో సామాజికం జరుగుతూ ఉంటుంది అంతే.
ఇక్కడ పెద్దిరెడ్డి గారు బాగా అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ తాగునీరు కానీ, సాగునీరు కానీ, రోడ్లు కానీ.
ఆ. అవన్నీ బాగానే ఉన్నాయి. పైన పొత్తు లేదు కాబట్టి వీళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు, సోనియా గాంధీ అన్ని కోట్లు కావాలన్నీ ఇస్తానింది, చేస్తా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళు పొత్తులే, మోడీ ఆడిస్తాడు?
మూడు వీళ్ళకి మూడు మద్దతే కదా వీళ్ళకు.
మద్దతే కాదు, అందుకే నేను చెప్తాను, ఎవరు ఇచ్చేవాళ్ళు లేదు, వీళ్ళు చేయాలంటే ఇంక కోట్లు కోట్లు ఏడ తెచ్చి పెడతారు?
ఈసారి మరి టీడీపీకి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ పుంగనూరులో.
అది చెప్పలేం, జనాకర్షణ ఎట్లెట్లా మారుతుందో, ఏ టైంకి ఎట్లా జరుగుతుంది అనేది చెప్పలేం.
రామచంద్ర యాదవ్ కూడా పోటీ చేస్తుండు, ఆయన కూడా పార్టీ పెట్టి బీసీ బిడ్డ, ఆయనకి ఏమైనా అవకాశం ఉంటుంది ఇక్కడ?
అవును. అదే పరిస్థితులు ఈ ఎలక్షన్ అప్పుడు ఎట్లా మారుతారనేది ఎవరు ఊహించలేరు. అది వాళ్ళ అదృష్టం అంతే.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? మిథున్ రెడ్డా, కిరణ్ కుమార్ రెడ్డి? Mithun Reddy 10 times MP.
ముందు ముందు మిథున్ రెడ్డి ఉన్నాడు కదా, అది
Mithun Reddy వచ్చిన తర్వాత బాగా డెవలప్మెంట్ అయింది సార్ ఇక్కడ.
అదే డెవలప్మెంట్ ఎట్లా ఎలా చేస్తారు వాళ్ళు?
ఎంపీ నిధులు ఉంటాయి కదా, సెంట్రల్ ఫండ్స్ వస్తాయి కదా కంపల్సరీ.
ఏమొచ్చినా పైనుంటి ఫండ్స్ లేదు, వీళ్ళు ఏమి చేయాలని ఎవరికైనా ఇబ్బందే, మన ఇంట్లో మాదిరే వాళ్ళు కూడా. అది పరిస్థితి అంతే.
అంతే అంటారా?
రామచంద్ర గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
సూపర్గా ఉంది.
సూపర్ అంటే ఏమేం చేశారన్నా?
ప్రతి ఒక్కటి చేసినారు.
అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు.
బస్ స్టాండ్ లేకుండా బస్ స్టాండ్ చేయించినారు. అమ్మఒడి అన్ని రాకుండా వాళ్ళకి రప్పించినాడు. వృద్ధా పింఛన్ లేకుండా వృద్ధా పింఛన్ ఇచ్చినారు. ప్రతి ఒక్కటి ఇచ్చినాడు.
అదే ఈసారి టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా అన్న ఈసారి?
తప్పనిసరి లేదు నా లేదు. ఏం చేశాడు కరోనాలో చంద్రబాబు నాయుడు వచ్చి ప్రతి ఒక్కటి ఎవరికైనా ఒకరికి సహాయం చేశాడా?
కరోనా టైంలో ఏం సహాయం చేయలేదంటారు.
ఏం చేశాడు? ఇప్పుడు నాకు ఓటేని అంటారా కానీ కరోనాలో మేముండామని భరోసా ఇచ్చారా? లేదు కదా.
చల్లబాబు ఇవ్వాలి భరోసా.
అట్లా కాదు, పైన ఊరునేది చంద్రబాబు నాయుడు, ఆయన చెప్తే వీళ్ళు చేస్తారు. అది
ఇక్కడ రామచంద్ర యాదవ్ పోటీ చేస్తుంది కదా ఇక్కడ బీసీవై పార్టీ పెట్టి, రామచంద్ర యాదవ్కి ఎలా ఉంటుంది ఇక్కడ?
తెలుగుదేశం కన్నా కొంచెం ఉంటుంది, తెలుగుదేశం కన్నా కొంచెం
తెలుగుదేశం కంటే ముందు రామచంద్ర యాదవ్ ఉంటాడా?
యాదవే ఉంటారు.
యాదవ్ ఉంటాడా? ఎందుకు తెలుగుదేశం అంటే ముందు ఉంటాడని?
అక్కడ వీళ్ళు ఏం చేయలేదు కాబట్టి టీడీపీ వాళ్ళు ఏం చేయలే,
ఏం చేయలేదు కాబట్టి ఆయన కొద్దిగా
వీడికి ఒక ఛాన్స్ ఇద్దామని చూస్తారు.
రామచంద్ర యాదవ్ ఒక ఛాన్స్ ఉంటుందంటవా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
పెద్దిరెడ్డి కంటే
ఆయన పెద్ద ఆయన కదా, ఆయన కన్నా ఎక్కువ ఉండదు.
ఆయనకంటే ఎక్కువ ఉండదు అంటావా?
ఒక ఛాన్స్ ఉంటుంది అంతే.
ఒక ఛాన్స్ ఉండదంటావు.
99%లో పావులా భాగం అంతే.
ఎవరికి?
రామచంద్ర యాదవ్.
రామచంద్ర యాదవ్ గారు. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ? పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి, మంత్రి గారిది బాగా ఏమి చేస్తున్నా?
బాగానే ఉంది, బాగుంది. అన్నీ బాగా చేస్తాడు,
అన్ని సంక్షేమ పథకాలు అన్నీ బాగా ఇస్తుండా?
అన్నీ ఇస్తాడు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
లేదు లేదు, వేయరు
చల్ల బాబుకి వెయ్యరా? రామచంద్ర యాదవ్ గారికి
వేయరు.
అంత బాగుంది ఇక్కడ? మళ్ళీ ముఖ్యమంత్రి రోజైతే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి కావాలనా? ఇక్కడ ఎంపీగా వాళ్ళకి అవకాశం ఉంటుంది? కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఉంటుందా? మిథున్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారికి ఉంటుందా?
మిథున్ రెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి.
మీది ఎక్కడ నాన్న?
మాది అదే ఊరు, మాది అదే ఊరే.
ఇదే ఊరు. ఏం చేస్తారు మీరు?
మేము పనికి పోతాం,
వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం.
ఉన్నదా? ఎట్లుంది? ఏం పంటలు పండిస్తారు?
వరి పంట వేసి బాగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా మరి ధరలు గిట్ల మంచిగా వస్తాయి? మీకన్నా పశువులు ఉన్నాయా? పశువులు లేవా?
పశువులు లేవు, లేవు.
మీది ఎక్కడమ్మా?
మాది నంజంపేట.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
బాగానే ఉంది.
బాగుందా? మన టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఎట్లా చెప్దాం అవంతా మనం చెప్పేకవుతుందా?
బాగానే ఉన్న తర్వాత ఇంక టీడీపీకి అవకాశం ఉంటుంది అని చెప్పాలి.
అదంతా లేదులే, అదంతా లేదు.
అవసరం లేదంట. మీది ఎక్కడమ్మా?
మాది నంజంపేట.
ఎట్లుందమ్మా అభివృద్ధి?
బానే ఉంది. బానే ఉంది.
బాగానే చేస్తుండా? మీరు ఊరికైనా కావాలని టీడీపీకి ఏం అవకాశం ఏమి ఇయ్యరా?
బానే చేస్తా ఉన్నారు.
ఇక
అందరూ ఇస్తే మాదేముంది నా అందరిది అయింది మాది అయిపోయింది అంతే కదా.
అందరు ఇస్తే మీరు ఇస్తారు.
మాది ఒకటే కదా ఓటు ఉంటుంది, అందరిది ఉండదు కదా.
రామ్
వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలు ఎట్లెట్లున్నాయి మనం చూడలేం కదా.
మీకు పింఛన్లు అన్నీ వస్తున్నాయమ్మా?
మాకెందుకు వస్తుంది అన్న?
పిల్లలకు అమ్మ ఒడికి ఇట్లా, అమ్మ ఒడి మీ పిల్లలకు స్కూల్ ఫీజులు అవన్నీ వస్తున్నాయా?
వచ్చిందన్న, వచ్చినాయి.
ఏమైనా ఇల్లు ఏమైనా ఇచ్చిందా గవర్నమెంట్ ఇక్కడ మీకు?
లేదు,
లేదా? మీ ఊరికి రోడ్లు బాగున్నాయా?
బానే ఉంది.
బాగానే ఉన్నాయా?
ఈటింటే ఇట్లా మా ఊరికి బాగాలేదన్న.
బాగాలేదని అంటారా? వాటర్ సౌకర్యం మంచిగా ఉందా? నీళ్ళ సౌకర్యం మంచిగా ఉందా?
ఆ! బానే ఉంది.
గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్ ఎట్లున్నాయమ్మా?
బానే ఉంది.
బాగానే ఉన్నాయా? ఉపాధి అవకాశాలు ఏమైనా దొరుకుతున్నాయా మీకు? కూలి పనులు ఇట్లా అన్నీ?
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయా?
బాగుంది.
మామిడి తోటలు బాగా పండుతాయి కదా ఇక్కడ పంటలు.
మామిడి తోట కాపు తక్కువే.
కాపు తక్కువైంది ఈసారి.
బాగుంది.
ముఖ్యమంత్రి మరి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
మాకు జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇయ్యరా? ఆయన కూడా మీ జిల్లానే కదా.
జిల్లా అయినా కూడా కానీ లేదు, అక్కడ అవకాశం లే మాకు.
లేదంటావా? అవకాశం మీరు ఇస్తే కదా అవకాశం
అవకాశం ఇచ్చేది లేదు అంటున్నారా?
ఇచ్చేది లేదంటవా?
ఉన్నాయి.
పంటలు బాగా పండుతున్నాయా?
పంటలు చాలా తక్కువ ఉన్నాయి. హ్మ్.
ఇక్కడ పాలు లీటర్కి ఎంత? బర్రె పాలు కానీ
మిల్క్ గురించి అయితే తెలీదు. ఇప్పుడైతే రేట్లు బానే ఉన్నాయి.
మంచిగానే ఉన్నాయా?
హ్మ్. మంచిగా ఉన్నాయి.
ఇక్కడ అభివృద్ధి మంచిగానే ఉందా?
బావుంది. హ్మ్.
సంక్షేమ పథకాలు అన్నీ అందరికి అందుతున్నాయా?
అన్నీ బ్రో.
ఈసారి టీడీపీకి అవకాశం ఉండదా?
అది మనం చెప్పలేం కదా! యూరియా వాటి గురించి మనకు అవగాహన లేదు.
వాటి గురించి అవగాహన అసలు అవసరం లేదు. రోడ్లు ఇట్లా కనుక అన్నీ మంచిగా ఉన్నాయా?
అది. అది అలా కాదు గదా! మనం ఒకరు చెప్పే దాని వల్ల లేదు గదా! పీపుల్ మైండ్‌సెట్ ఎలా ఉందో చెప్పడం చాలా కష్టం. హ్మ్.
మీరేమనుకుంటారు?
నేనైతే దాని గురించి ఏమి నో కామెంట్స్.
No comments.
<laughs>
అందరు కామెంట్స్ చేయరు. మీరు?
మా కర్ణాటక. కర్ణాటక.
కర్ణాటకలో. Okay okay. ఇక్కడేనా మీ?
సోమల మండలము సున్నపరపల్లి.
ఏం చేస్తారు మీరు?
మేము సేద్యం చేస్తాము.
సేద్యం చేస్తారా? పంటలు పండిస్తారా? ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? పెద్దారెడ్డి గారిది.
ఈడ జగన్ ఉన్నాడు.
జగన్ ఉందా? మీకు పెన్షన్ గిట్ట మంచిగా వస్తున్నాయా?
మాకు వస్తుంది.
అభివృద్ధి బాగా జరుగుతుందా ఇక్కడ?
బాగా అన్నీ పింఛను ఇస్తాడు. ఇది భూముల మీద శిస్తు వేస్తాడు.
భూమి మీద శిస్తు కూడా ఇస్తుండా?
ఇదే అదేందో అంటారు చూడు, అవన్నీ వేస్తాడు.
మరి ప్రభుత్వం బాగుందా బాగాలేదా?
బాగుంది.
టీడీపీకి ఏమైనా అవకాశం ఉందా లేదా ఈసారి?
లేదు లేదు.
ఎందుకు లేదు?
మా జగను నా కొడుకు పైన 1వ తేదీ వస్తే ఆయన వచ్చి మాకు లేగొట్టి పింఛను ఇస్తున్నాడు కాబట్టి ఆయన మా పెద్ద కొడుకుతో సమానం.
పెద్ద కొడుకుతో సమానం కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వేస్తారంటారు.
మాకు ఆయన.
పాలన ఎట్లుంది?
బానే ఉంది.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిది బాగంటే ఏమేం చెప్పు.
ఆ! బానే ఉంది. అంటే రోడ్స్ అయితే పర్ఫెక్ట్‌గా ఉన్నాయి. మన పక్కయితే పర్ఫెక్ట్‌గా ఉన్నాయి. ఓట్ అనేది వాల్యుబుల్ కాబట్టి ప్రతి ఒక్కడు ఒక స్టూడెంట్ అయినా సరే, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా, జాబ్ అయినా ప్రతి ఒక్కడు ఓట్ అనేది చాలా వాల్యుబుల్ అన్నమాట. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఏ పార్టీ వస్తే బావుంటుంది అని తెలుసుకొని ఓటేస్తే బావుంటుందని నా అభిప్రాయం.
ఇక్కడ 3 పార్టీలు ఉన్నాయి.
ఆ!
ఒకటి టీడీపీ, ఒకటి వైసీపీ, ఒకటి బీసీవై పార్టీ.
ఆ! ఆ! ఆ!
Ramachandra Yadav గారు పోటీ చేస్తున్నారు. ఈ మూట్లో ఎవరికి అవకాశం ఉంటుంది అంటారు?
100% రామచంద్ర రెడ్డి, రామచంద్ర రెడ్డి అన్న గారే వచ్చేది మాత్రం.
ఎందుకు రామచంద్ర రెడ్డి గెలుస్తారు?
అంటే ఎప్పటి నుంచినో ఆయనే ఇక్కడంతా, అంటే ఆయన పరంగా ఏం ట్రబుల్స్ అయితే ఇంతవరకు ఏం ఇబ్బంది రాలేదు. ఈ పక్క అయితే మనకైతే ఆల్మోస్ట్ ఆయనే వస్తారు అనుకుంటున్నాం మేము.
ఇక్కడ గుండాయిజం రౌడీజం నడుస్తాను నిన్న
అది మనకైతే తెలియదు అన్న, మనం అట్లా వాటిల్లో అంతా మనకు తెలియదు ఏమున్నాయో లేదైతే అవుట్ ఆఫ్ మనకైతే తెలియదు, మనకు తెలియదు అన్న ఉన్నాయో లేదో నాకు తెలియదు అంతే.
అంతేం లేదా? అట్లాంటిది ఏం లేదా? ఉన్నదా లేదా? మీకైతే తెలియదు అంటారు.
జస్ట్ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న వస్తారు అనుకుంటాను.
మొత్తానికైతే మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్ర ఆయనే వస్తాడు. వేరే వాళ్ళకి అవకాశం అయితే ఇయ్యరు. ఇక
అవకాశం అదే చెప్తాను కదా, ఇప్పుడు ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ అయితే ఆ ఓటుని వినియోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట.
వినియోగించుకునే బట్టి అటు ఉంటుంది అంతే.
ఇప్పుడు కొంతమందికి ఉంటుంది అంటే ఎడ్యుకేటెడ్స్ వాళ్ళు ఎవరు వస్తే బాగుంటుంది అని వాళ్ళకి తెలుస్తుంది. వేసేవాళ్ళు ఓటుని కొంచెం జాగ్రత్తగా చూసేస్తే బాగుంటుంది అంతే.
ఇక్కడ ఉన్న ప్రైవేట్ కంపెనీలు ఏమైనా ఉన్నాయన్న ఇక్కడ?
ఇక్కడైతే ఏమీ లేవు. ఇక్కడ
ఇక్కడ మీ సోమల మండలం కానీ పుంగనూరు కానీ
తిరుపతిలో రావాల్సింది అది సంథింగ్ ప్రాబ్లమ్స్ వల్ల అంతే.
మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలంటావు.
ఇక్కడైతే ఇదే వస్తుంది అని
ఇక్కడైతే ఇదే ఉంటుంది, పైన మొత్తం చెప్పదంటారు.
పైన అయితే మనం చెప్పలేము కదా దానికంతా.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
అదైతే మనకైతే
ఆన్సర్ చెప్పలేకపోతున్నాం అంటూ అంతే అంటావు, 50-50 అంటావు అంతేనా?
50-50 అంతే.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది.
యా,
మినిస్టర్ రాహుల్ గాంధీ, మోడీ గారు.
నాకు తెలిసి Rahul Gandhi is best.
Rahul Gandhi best అంటారు. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
మిథున్ అన్న, మిథున్ అన్న
ఎందుకు మాజీ సీఎం ఉన్నాడు కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశం రాదా?
రాదు.
10 సంవత్సరాల నుంచి ఎంపీగా ఉండి ఇక్కడ ఎంపీ నిధులు బాగా.
కానీ ఇక్కడ ఎప్పటి నుంచినో రామచంద్ర రెడ్డి అన్న గారే ఉన్నారు కాబట్టి అవకాశాలు అనేది మనమైతే చెప్పలేమన్నా, ఓటును బట్టి ఇప్పుడు జనాలు వేసి ఇప్పుడు
అవును అవును కరెక్టే. ఎంపీగా వీళ్ళకే అవకాశం, ఎమ్మెల్యే వీళ్ళకే అవకాశం. ఓకే
నా అభిప్రాయం అది.
ఓకే. ఎట్లా చేస్తారు పెద్దిరెడ్డి రామ్?
బాగా చేసినాడు. అన్ని అన్ని విషయాల్లోనూ ఆయన బాగానే కేర్ఫుల్ చేసుకుని ప్రజల దగ్గర అన్నీ అన్నీ మంచిగానే చేసినాడు.
ఏమేం చేశారు సార్? అభివృద్ధి బాగానే జరిగిందా?
అంతా బాగా జరుగుతుంది.
సంక్షేమ పథకాలన్నీ మీకు తాగునీరు, సాగునీరు, రోడ్లు అంతా బాగుంది.
అంత అన్నీ వస్తూ ఉన్నాయి. అన్నీ అంతా బాగుండదు, బాగుండదు.
టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఏమో అది మనం చెప్పలేం కదా. మాకంటే ఇదే మాకు చాలా, మాకు ఇదే చాలా ఉంది ఫోకస్.
చల్ల బాబుకి ఇదే బాగుంది అంటారు. మొన్న ఈయన తెలుసా మీకు, రామచంద్ర యాదవ్ బీసీవై పార్టీ పెట్టిండు ఇక్కడ.
పుంగనూరు అయినా మనకి అంతగా మనం పట్టించుకోము.
పుంగనూరు ఆయన పట్టించుకోరా? మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటారు.
అవును.
ఉంటుందా?
నాకు తెలిసి లేనిట్లే,
పెద్ద మరి రామచంద్ర యాదవ్ గారికి
ఆయనకు కూడా లేనిట్లే.
మళ్ళీ పెద్దిరెడ్డినేనా? సీఎం ఎవరైతే బాగుంటుంది?
సీఎం మాకు జగన్ అవుతేనే బాగుంటుంది.
జగన్ అయితేనే బాగుంటుందా? ఎందుకు జగన్ కావాలి?
మా సౌకర్యాలను బట్టి మేము చెప్తున్నాం.
మీకు మంచి సౌకర్యాలు అన్నీ బాగున్నాయి అంటారు. ఓకే.